కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకే కావలిలో రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని జలదంకి మండల మాజీ టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇక నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కావలి ఎమ్మెల్యేపై దాడికి నిరసనగా జలదంకి మండలం తొమ్మిదవ మైలు సెంటర్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి దిష్టిబొమ్మతో శవయాత్ర చేసి దహనం చేశారు. ఈ ప్రయత్నం చేస్తున్న ప్రధాన సూత్రధారైన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా నమస్కారం. ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీలోని తొమ్మిదో మైల్లో ఈరోజు మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారిని మొన్న అన్నవరం కస్టర్లో డ్రోన్ కెమెరాలు పెట్టి హత్య చేయడానికి ప్రయత్నించిన వారికి సంఘీభావంగా ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీ మొత్తం మోకమ్మడిగా Telugu Desam party, B J P party, Janasena party అందరూ మోకమ్మడిగా వచ్చి ఈరోజు ఇక్కడ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఆ రౌడీ మూకలను కూడా కొరవండి ఇద్దరిని కాకుండా వాళ్ళని కూడా మొత్తం అరెస్ట్ చేయాలి. ఈ రోజు ఈ సంస్కృతికి నాంది పలకాలి. ఈ యొక్క బ్రాహ్మణకాక పంచాయతీలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే. ఈ రోజు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ కావలి నియోజకవర్గంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాడంటే వేణుగోపాల్ రెడ్డికి ఆ రోజు పేరు వచ్చింది. ఆ తర్వాత సంవత్సరం మూడు నెలల్లోనే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ జిల్లాలోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. చూచి ఓరవలేక నువ్వు యొక్క హత్య చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము బ్రాహ్మణకాక పంచాయతీ ప్రజల తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఏ హక్కు మీద నిన్న ఏదో నెల్లూరులోనో ఆడజేరి మీరు ప్రెస్ మీట్ పెట్టేదో మాట్లాడుతున్నారు. ఇవాళ కషం మీద పోవడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయి? డోర్ కెమెరాలు, సమాచార చట్టం ఉంది, సమాచార చట్టం ప్రకారం పెట్టుకో. ఏదైనా ఉంటే లొసుగులు ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా పోయి నువ్వు చేపించుకో. కానీ నీకు ఏ హక్కు ఉందని మేమే పెట్టాం, మేమే డ్రోన్ కెమెరాలో పెట్టాం అంటానికి నీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది? నీ మనుషులే, ప్రతాప్ రెడ్డి మనుషులే నువ్వు పంపించిన వాళ్ళే మా వాళ్ళు పట్టుకుంటే వాళ్ళే క్లియర్గా పోలీసు ముందు మేమే ప్రతాప్ రెడ్డి పంపించాడు.